Jabardast comedy షోతో విశేషంగా ఆకట్టుకుని ప్రేక్షకులకు దగ్గరయ్యాడు హైపర్ ఆది. అయితే హైపర్ ఆదిపై Tollywood అగ్ర హీరో ఆగ్రహంగా ఉన్నాడట. ఆ అగ్ర హీరో బాలకృష్ణేనట. ఇంతకీ బాలకృష్ణకు కోపం వచ్చేంత పెద్ద తప్పు ఆది ఏం చేశాడు అంటే, balakrishna తండ్రి నందమూరి తారక రామారావుపై ఆది ఇదివరకు ఒక స్కిట్ చేశాడట. అందులో ఎన్టీఆర్ ప్రతిష్టకు భంగం కలిగేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడట ఆది. అదే బాలయ్యకు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించిందట. దీంతో వెంటనే బాలయ్య తన పిఏను పిలిపించి ఆదిని చంపేయని చెప్పాడట. అది సోషల్ మీడియాలో రూమర్గా వైరల్ అయింది. ఆదికి ఫోన్ చేసిన బాలయ్య పిఏ, balakrishna గారు మిమ్మల్ని చంపేయమన్నారు, చంపేయాలా అని అడిగాడట. దీంతో కంగారు పడిన ఆది ఆ తప్పు మరోసారి చేయనని అన్నాడట. ఇక వెంటనే స్పందించిన బాలయ్య పిఏ అదంతా బాలయ్య సరదాగా అన్నాడని అసలు విషయం చెప్పాడట. దీంతో ఆది ఊపిరి పీల్చుకున్నాడట. ఈ విషయాలన్నింటినీ ఆది ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు.